Hello friends, welcome back to our channel. సాధారణంగా అబ్బాయికి గవర్నమెంట్ జాబ్ ఉందంటే చాలు ఏ తండ్రి అయినా తమ పిల్లని అతనికి ఇచ్చి పెళ్లి చేస్తారు. కొందరు మంచి వ్యక్తిత్వం, అందం చూస్తారేమో కానీ చాలామంది గవర్నమెంట్ జాబ్ ఉన్న అబ్బాయికి ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే అమ్మాయిని ప్రభుత్వ ఉద్యోగికి ఇచ్చి పెళ్లి చేస్తే వారి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖంగా జీవితాంతం బతకగలుగుతారని నమ్ముతారు. అయితే అమ్మాయి పేరెంట్స్ గవర్నమెంట్ ఉద్యోగిని చూస్తే ఎలా ప్రవర్తిస్తారో ఫన్నీగా చూపించే ఓ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. హర్షు అనే ఓ ఇన్స్టాగ్రామ్ యూజర్ షేర్ చేసిన ఆ వీడియో చూసి నెటిజన్లు నవ్వు ఆపుకోలేకపోతున్నారు. ఆ వీడియోలో తన కూతురు ఓ గదిలో ఒక అబ్బాయితో కలిసి ఉండటాన్ని తండ్రి చూస్తాడు. మొదట ఆ అమ్మాయి తండ్రి చాలా కోపంగా ఉంటాడు. కానీ కొద్దిసేపటికి తండ్రి మనసు మారిపోతుంది. అదేంటి అనుకుంటున్నారా? ఆ అబ్బాయి గవర్నమెంట్ ఎంప్లాయీ అని తెలుసుకున్నాక అమ్మాయి తండ్రి చాలా సంతోషించాడు. వీడియో ప్రకారం అమ్మాయి గది నుంచి అబ్బాయి నవ్వు వినపడగానే అమ్మాయి తండ్రి ఆమె గది తలుపులు గట్టిగా కొడతాడు. తలుపు తెరవమని కొడతాడు. సంభాషణ మొదలవుతుంది. అమ్మాయి గదిలో ఉన్న అబ్బాయి ఎక్కడనెక్కడో తెలుసుకోవాలని తండ్రి గదంతా వెతుకుతాడు. అమ్మాయి మొదట అబ్బాయి ఎవరూ లేడని చెప్తుంది. కానీ తర్వాత మంచం కింద దాగి ఉన్న యువకుడు కనిపిస్తాడు. దాంతో అతనే తన భర్త అని ఆమె చెప్తుంది. దాంతో తండ్రి మరింత కోపం వ్యక్తం చేస్తాడు. ఆ అబ్బాయి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి అని నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడంటూ తెలుసుకున్న తర్వాత తండ్రి మొహం మారిపోతుంది. మంచం మీద కూర్చోబెడతాడు. మొదట కోపంగా ఉన్న ఆ తండ్రి తర్వాత చాలా సంతోషంగా మారిపోతాడు. అమ్మాయికి టీ బిస్కెట్లు పెట్టమని చెప్పి అబ్బాయి తల్లిదండ్రులతో మాట్లాడాలని ముందుకు వస్తాడు. ఎంతో కోపంగా ఉండి అతన్ని కొట్టేలాగా ప్రవర్తించిన తండ్రి సర్కారీ జాబ్ ఉందని తెలియగానే అపరిచితుల్లో రాములాగా శాంతంగా మారిపోయాడు. ఇది ఇంతలా ఒకరి ప్రవర్తనలో మార్పు తీసుకొస్తుందని ఊహించలేదంటూ చాలామంది కామెంట్లు చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగం పవర్ అలా ఉంటుంది అని మరికొంతమంది సరదాగా అంటున్నారు. ఇది సరదాగా చేసిన వీడియోనే కావచ్చు. ఏ తండ్రైనా తమ బిడ్డలు ఆర్థిక ఇబ్బందులు కలగకుండా సంతోషంగా జీవించాలని కోరుకుంటారు. కోరిక వల్లే ప్రభుత్వ ఉద్యోగికి పిల్లనిచ్చి పెళ్లి చేయాలని భావిస్తారు. ఇదిలా ఉంటే మరోచోట ఇలాంటి ఘటనే జరిగింది. ఓ యువతి తన బాయ్ ఫ్రెండ్తో కలిసి ఆమె ఇంటిపై రహస్యంగా కలిసింది. ఈ విషయం తెలుసుకున్న యువతి తల్లి టెర్రస్ మీదకు వచ్చింది. అనంతరం టెర్రస్ మీద దాక్కున్న సదరు యువకుడి కోసం గాలింపు చేపట్టింది. రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. అతన్ని పట్టుకుని చితకబాదుతూ చెప్పుతో కొట్టింది. ఇంతలో అతను ఆమె చేతిలో నుంచి తప్పించుకుని కిందకు పారిపోయాడు. దీంతో ఆమె పట్టుకోండి దీంతో ఆమె పట్టుకోండి పట్టుకోండి అంటూ కేకలు వేస్తోంది. తర్వాత తల్లి తన కూతురు వద్దకు వచ్చి ఆమెను కూడా చితకబాదింది. కూతురు చేసిన పనికి తల్లి తన చెప్పుతో కొడుతూ తిట్టింది. కాగా దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోపై నెటిజన్లు స్పందిస్తూ ఫన్నీ కామెంట్స్ చేశారు. ఓ నెటిజన్ ఓ నెటిజన్ స్పందిస్తూ ఆంటీజీ మీ కూతురుకు తొందరగా పెళ్లి చేయండి అని కామెంట్ పెట్టాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.